జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులు అధైర్యపడవద్దని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కృత్రిమ కొరతకు తెరలేపారని ఆయన ఆరోపించారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సుల్తానాబాద్ మండల కేంద్రంలోని సింగిల్ విండో కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ వర్షాకాలం పంటలకు సరిపడా యూరియాను జిల్లాలో పకడ్బందీగా సరఫరా చేస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ సాగు జరుగుతున్న పంటను అంచనా వేసి సింగిల్ విండో ఫెర్టిలైజర్ షాపుల ద్వారా రైతులకు యూరియాను అందిస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రానికి యూరియాను అందించడంలో వైఫల్యం చెందారని ఎద్దేవా చేశారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఆరు వేల పైచిలుకు ఎకరాలను పంటలు సాగుబడి అవుతుందని, ఇరవై ఎనిమిది లక్షల ఒక వంద తొంభై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని అన్నారు. పెద్దపల్లి, రామగుండం, మంతిని, ధర్మారం అన్ని మండలాల్లో రెండు లక్షల యాభై వేల ఎకరాల సాగు జరుగుతుందని, మరో పదిహేను వేల ఎకరాల రైతులు వరి నాట్లు వేస్తున్నారని తెలిపారు. ఎస్ఆర్ఎస్పి చెరువులు, కుంటలలో సమృద్ధిగా నీరు ఉండడంతో సాగుబడికి రైతులు ముందుకు వచ్చారని వ్యవసాయ అధికారులు అంచనా వేశారని తెలిపారు. నెలవారీగా యూరియాను అందిస్తున్నామని జిల్లా మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఒక్క మెట్రిక్ టన్నుల యూరియా మార్కెట్లో ఉందని తెలిపారు. కొత్తగా వేసే సాగుబడికి అరవై ఐదు టన్నుల యూరియా అవసరం పడుతుందని తెలిపారు. రైతులు యూరియా కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎవరికి ఇబ్బందులు లేకుండా చూస్తామని అన్నారు. పెద్దపల్లి నుండి ఇతర రాష్ట్రాలకు యూరియా తరలిపోకుండా నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని తెలిపారు. ఇప్పటి వరకు అరవై ఐదు నుండి డెబ్బై శాతం యూరియాను రైతులు వినియోగించుకున్నారని తెలిపారు. రామగుండంలో ఉన్న ఎరువుల ఫ్యాక్టరీ డెబ్బై ఎనిమిది రోజులుగా మూతపడి ఉందని, దానిని సరిచేసి తెరిపించే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా అని ప్రశ్నించారు. తెలంగాణకు నష్టం జరుగుతుందని ఎంపీలు పార్లమెంటులో ప్రశ్నించినా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంపీలు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసి యూరియా అందించాలని అడిగినా కేంద్రం స్పందించకపోవడం హాస్యాస్పదమన్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఏమి మాట్లాడుతున్నారో అర్థమయ్యే పరిస్థితి లేదని ఎద్దేవా చేశారు. తెలంగాణకు యూరియా కావాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిర్వహించిన నిరసన కార్యక్రమానికి ప్రియాంక గాంధీ మద్దతు పలికి తెలంగాణకు యూరియాను అందించాలని కోరారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడే మాటల్లో స్పష్టత లేదని, యూరియా ఇచ్చిన వారికి మద్దతిస్తామని తెలపడం సిగ్గుచేటని, యూరియా కృత్రిమ కొరతను సృష్టించేది బీఆర్ఎస్ నాయకులని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేటీఆర్ చెంప చెల్లుమనిపించే విధంగా సమాధానం ఇచ్చారని అన్నారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ వైఫల్యంతో ఇవాళ డెబ్బై ఎనిమిది రోజులు కంటిన్యూగా షట్ డౌన్ అయింది. డెబ్బై ఎనిమిది రోజులు షట్ డౌన్ అయ్యి మరి మొన్న మళ్ళీ నడిపిస్తే కేవలం పదంటే పదిహేడు రోజులు కూడా నడవలేదు. మళ్ళీ ఇవాళ పది రోజులు ఆ షట్ డౌన్ అయ్యి ఇవాళ ఏదో లీక్ అవుతుందని చెప్పి పైపులు లీక్ అవుతా ఉన్నాయని చెప్పి ఇవాళ మరి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి యజమాన్యం చెప్తా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా పదకొండు శాతం ఉంది. ఇవాళ పదకొండు శాతం పెట్టుబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఇవాళ అది డెబ్బై ఎనిమిది రోజులు, పది రోజులు, దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది రోజుల నుండి తొంభై రోజుల నుండి కంటిన్యూ కంటిన్యూగా షట్ డౌన్ కావడం కూడా అదొక పెద్ద లోపం అయిపోయింది. తెలంగాణ పెద్ద నష్టం జరిగింది. మరి ఇదే విషయానికి సంబంధించి రెండు నెలల కన్నా ముందే, అంటే రెండు నెలల కన్నా ముందే పార్లమెంట్ ఎంపీలతో కలిసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి మరి జేపీ నడ్డా గారిని కలవడం జరిగింది. మరి ఇబ్బంది అవుతుంది, మరి రాను రాను వర్షాలు పడ్డాక వరి నాట్లు పెరిగిన తర్వాత మరి సప్లై కూడా దీనికి బాగా తేడా కనబడతా ఉంది, మరి ఇబ్బంది పడతాం, మీరు ఎట్లానే చేసి తొందరగా యూరియా సప్లై చేసేటువంటి మీరు ఆలోచన చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి జేపీ నడ్డాను కోరింది. మరి అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కూడా మళ్ళీ రెండోసారి కలిసారు. అయినా కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి, మరి వ్యవసాయ శాఖ మంత్రికి, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చీమ కుట్టినట్లేదు. దీనికి సంబంధించి అడుగుతా ఉంటే పాపం బాగా చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. బీజేపీ ఇద్దరు మంత్రులు బండి సంజయ్ ఏం మాట్లాడుతారో ఆయనకు తెలియదు, కిషన్ రెడ్డి మరి ఆయన మాట్లాడుతూ ఉంటే ఇలా కేంద్రం ఎంత సప్లై చేసింది, కేంద్రం దగ్గర ఎంత బఫర్ స్టాక్ ఉంది, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఎంత బఫర్ స్టాక్ ఉంది, ఇవాళ మనం ఎంత సప్లై చేసేది ఉండే, ఎంత సప్లై చేయాలనేటువంటి ఆలోచన లేకుండా మీరు కేంద్ర మంత్రిగా మాట్లాడుతూ ఉన్నారంటే మీరు బాధ్యతను మరిచి బాధ్యతారాహిత్యంగా మీరు మాట్లాడుతూ ఉంటే మరి మిమ్మల్ని ఏం మిమ్మల్ని అది మీ విచక్షణకే వదిలేస్తా ఉన్నాం, మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తుంది ఇవాళ బండి సంజయ్ గారు కూడా మీరిద్దరు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన వ్యక్తులు. ఇవాళ ఈ రాష్ట్రంలో పదిహేడు మంది ఎంపీలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండగా ఎనిమిది మంది ఎంపీలు గెలిపిస్తే మిమ్మల్ని ఎనిమిది మంది ఎంపీలు గెలిపించారు. మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర రైతాంగం పట్ల మీకు బాధ్యత లేదా అంటే ఇంతసేపు నెపాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నాన్ని దయచేసి బంద్ చేయండి. రైతుల గోస తగులుతుంది, మీకు రైతుల ఉసురు తగులుతుంది. రైతుల ఉసురు తగిలినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలబడ్డటువంటి దాఖలాలు లేవు.
రైతుల ఒత్తిడి కలిగినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలబడ్డటువంటి దాఖలాలు లేవు. ఎన్నో రోజులు మనం వాస్తవాలు మభ్యపెట్టలేము. ఇవాళ రైతులకు కూడా అవగాహన ఉంది, రైతులకు కూడా ఏం జరుగుతుంది, యూరియా సప్లై ఎవరు చేయాలన్నటువంటి తెలియనటువంటి రైతులు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. ఇవాళ దయచేసి మీరు అటువంటి మరి ఏమైనా ఉంటే మీరు బంద్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మీరు ఎంత ప్రయత్నం చేయాలనో అంత ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న మీ అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, మరి ఇంకా రెండు లక్షల చిల్లర మెట్రిక్ టన్నుల యూరియా ఎటుపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎమ్మెల్సీ చేసిండు, ఒక చదువుకున్న వ్యక్తి, అడ్వకేటు, మరి తెలియని వ్యక్తి కాదు, ఆలోచన ఉన్న వ్యక్తి. వారు ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఇవాళ మీరు అవసరమైతే ఢిల్లీకి వెళ్ళి మీ జేపీ నడ్డా ముందు మీరు ధర్నా చేయండి. ఇలా పార్లమెంట్లో మా ఎంపీలు అర్జెంట్ మోషన్ ఇచ్చారు యూరియా మీద, ఇస్తే దాన్ని స్పీకర్ తిరస్కరించింది, ప్రభుత్వం మీదే కాబట్టి. ఇవాళ మా ఎంపీలు నిత్యం నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు యూరియా గురించి. మరి ప్రియాంక గాంధీ గారు కూడా తెలంగాణకు యూరియా ఇవ్వాలని చెప్పి సాంఘీభావం తెలపడం జరిగింది. మరి ఇన్ని రకాలుగా రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కష్టపడితే, రైతుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తే, నిత్యం రైతుల కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే, మీరు ఆలోచన మీ ఆలోచన పక్కకు పెట్టి మీరు చేయవలసిన పని కూడా చేయకుండా, మీరు ఇచ్చే ఇచ్చే యూరియా ఇవ్వకుండా, మీరు కేవలం రైతులను మభ్యపెట్టే విధంగా ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఏదో తప్పు చేస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఏదో రైతులు ఇబ్బంది పెడతా ఉంది అనే విధంగా ఇవాళ మీరు ఏదైతే వివరిస్తూ ఉన్నారో అది మీది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర రైతాంగం అంతా కూడా ఇబ్బందులలో ఉన్నారు. మరి వాళ్ళు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీ కోట్లు వేసిన రైతులు కూడా ఉన్నారు. ఇవాళ ఇలా రైతు అంటేనే పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి ఇవన్నీ మర్చిపోయి ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ కూడా మరి బంద్ అయ్యి మళ్ళీ ఇంకా కూడా నాలుగు రోజులు అన్నారు, ఎనిమిది రోజులు అన్నారు, పది రోజులు దాటి ఇవాళ పదకొండు రోజులు బంద్ అయ్యి ఈ రోజు వరకు అది అది స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇలా ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగు అన్నారు మొన్నదాకా, మళ్ళీ నిన్న మొన్నటి నుంచి వెళ్ళి మళ్ళీ నాలుగు రోజులు అంటారు. అంటే దాన్ని మరి కేంద్రం ఇవాళ మేనేజ్మెంట్ చేస్తూ ఉంది, దాని హెడ్ ఆఫీస్ ఢిల్లీలో ఉన్నది. అంటే మీరు ఇంత ప్రాబ్లం ఇక్కడ జరుగుతూ ఉంటే, ఇంత ఇబ్బంది జరుగుతూ ఉంటే దాని ప్రాబ్లం ఏందో తెలుసుకోకుండా ఆ ఆర్ఎఫ్సిఎల్ ఎందుకు ఆగిందో దాన్ని మీరు మంచి మెకానిక్లను తీసుకొచ్చి దాని మీద ఒక సెర్చ్ చేయకుండా, దాన్ని రిపేర్ చేయకుండా మరి మీరు ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారంటే, అంటే మీ ఆలోచన అంతా కూడా మీరు మమ్మల్ని ఏదో బదనాం చేయాలనుకుంటా ఉన్నారు, కానీ అది జరగదు. పాపం బీఆర్ఎస్ల బాధ వాళ్ళని చూస్తేనైతే నాకు గోస అనిపిస్తాను.
పదేళ్ళ అధికారాలు ఉంటే అయ్యా కేటీఆర్ గారు మీకు తెలియదా యూరియా ఎవరు సప్లై చేయను? నువ్వు అమెరికా చదువుకొని వచ్చినావు కదా, పెద్ద పెద్ద చదువు చదివినావు, ఇంగ్లీష్ హిందీ బాగా మాట్లాడతా అని చెప్పి నీకు నువ్వే చూపించి నడుస్తావు కదా. ఇవాళ యూరియా ఎవరు ఎవరు సప్లై చేయాలో తెలియదా? ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నువ్వు విమర్శిస్తున్నావు, మరి బీజేపీని ఎందుకు అడుగుతలేవని అడుగుతా ఉన్నా. ఆయన అంటే ఆ యూరియా ఎవరిస్తే వాళ్ళకు ఓటేస్తారట. అంటే ఆయన నిన్న కిషన్ రెడ్డి గారు చెంప చెల్లు అనిపించింది నిన్న. దాన్ని చూసి అన్న సిగ్గు తెచ్చుకో ఫస్ట్. మాట్లాడేటప్పుడు కొద్దిగా విజ్ఞత ప్రదర్శించాలి. మంత్రి చేసిన పదేళ్ళు ఈ రాష్ట్రంలో షాడో ముఖ్యమంత్రి వివరించినాం. ఇలా యూరియా సప్లై చేసే విషయం తెలుసు మీకు. ఇలా మీరు కూడా పదిహేను ప్రభుత్వం ఉన్నారు కదా, యూరియా ఎవరిస్తారు? ఏ కేంద్ర ప్రభుత్వం కదా యూరియా. ఇలా విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వమే విదేశాల్లో ఉన్నటువంటి యూరియా ఆ దేశాలతో మాట్లాడి ఎంత యూరియా కావాలని చెప్పి ఇండెంట్ పెడితేనే ఇవాళ మన దేశానికి యూరియా వస్తుంది. కనీస అవగాహన లేకుండా ఎట్లా కేటీఆర్ మీరు అంటే వాళ్ళ బాధ తినాలకి ఏం దొరుకుతలేదు. ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇవాళ ఏది చెప్పిన ప్రతి పనిని ప్రజలకు చేసి చూపిస్తూ ఉంది. ఇవాళ రైతు మొన్నటిదాకా రైతు బంధు ఏది, రైతు బంధు రైతు భరోసా వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేలు ఇస్తున్నాం. తొమ్మిది రోజులలో రికార్డు స్థాయిలు ఇచ్చినాం. ఇక దాంతో వాళ్ళ బాధ అంతా ఏంటంటే వాళ్ళకి ఏం దొరుకుతలేదు, ఏం మాట్లాడన్నో ఏం దొరుకుతలేదు. వాళ్ళకి కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళకి ఇంట్లో సరిపోతుంది, మనలో ఇవాళ ఈ లొల్లి కాదు, ఆ ఈ ఇంట్లో ఒక దిక్కు, ఈ పార్టీలో తాపుకొని ఇళ్ళకి వెళ్ళి పోవడంతో వాళ్ళకి ఏం చేయాలో మనసు రావట్లేదు. అటువంటి పరిస్థితులలో మీ పార్టీ ఉంది. ఫస్ట్ మీ పార్టీని చక్కదిద్దుకోరు. మీరు మీ పార్టీని మీ ఇంటి వ్యవహారాన్ని చక్కదిద్దుకోరు. దిద్దుకున్నాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి, ప్రభుత్వం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ నేను ఒకటే బీఆర్ఎస్లో మీరు నిజంగానే అయినా అలా ఎంపీలు వాళ్ళు అంతా వేరంటున్నారు కదా, ఒకరైతే ఉన్నట్టారు, లింగులు ఇట్టు ఇద్దరు అంటారు, లింగులు ఇట్టు ఇద్దరు అంటారు. మీరు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మా అక్కడ కేంద్రంలో ధర్నా చేయండి బీజేపీ ప్రభుత్వం మీద. నరేంద్ర మోడీ గారికి మీరు కూడా లెటర్ ఇవ్వండి, జేపీ నడ్డా గారికి కలవండి. అంటే మీకు యూరియా రావద్దు, రైతులకు యూరియా అందద్దు, మీరు కూడా రోడ్డు మీద రైతులు ఆడ యాభై మంది జమ ఆడ అలా కలిసి యూరియా ఇత్తలేదు, యూరియా ఇత్తలేదు, యూరియా ఇత్తలేదు. ఇవాళ రైతుల కంటే ఎక్కువ ఈ రాష్ట్రంలో నేను చెప్పే సత్యం ఇది ముఖ్యమంత్రి బీఆర్ఎస్ వాళ్ళే దాన్ని ఎక్కువ తయారు చేస్తూ ఉన్నారు. ఏది చెప్పులు తీసుకుపోయి పెట్టుడు లైన్లలో, లేకుంటే వాళ్ళ కార్యకర్తలు తీసుకుపోయి లైన్లలో నిలబెట్టుడు. కృత్రిమ అంటే యూరియా ఉండంగా కూడా యూరియా లేదు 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 లేదని ప్రభగండం చేయాలనే ఒక ప్రయత్నం మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో రేపు లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఎప్పుడు జరిగినా ఈ రాష్ట్రంలో మీకు గుండు సున్నా వస్తుంది. మీకు ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఏం రిజల్ట్ వచ్చిందో మళ్ళీ కూడా గదే రిజల్ట్ రాబోతా ఉంది. కాబట్టి మరోసారి మీ ద్వారా మా రైతులకు మీ ద్వారా.
ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంతటి Annaiah Goud, market committee chairman Minupala Prakash Rao, single window chairman Srigiri Srinivas, Rajeshwar Reddy, Congress party శ్రేణులు డి దామోదర్రావు, అబ్బయ్య గౌడ్, చిలిక సతీష్, సాయిర్ మహేందర్, గాజుల రాజమల్లు, ఉస్తం గణేష్, అమిరిశెట్టి రాజలింగం, పన్నాల రాములు, అమిరిశెట్టి తిరుపతి, ముత్యాల రవీందర్, పల్ల సురేష్, కల్లెపల్లి జానీ, గాదాసు రవి, బండ గోపాల్, దున్నపోతుల రాజయ్య, మహ్మద్ రఫీక్, చింతల రాజు, మధు, దొరికొండ ప్రభాకర్, బండారి రమేష్, అమీనుద్దీన్, ఆరెపల్లి కిరణ్, సముద్రాల విష్ణు, మేడి శ్రీనివాస్ గౌడ్ తదితరులు.